వారికి, అలాగే నా తోటి ఉపాధ్యాయులందరికీ నా యొక్క నమస్కారములు, విద్యార్థులకు నా అభినందనలు. ఒక ఉద్యానవనం అంటే ఎంత పరిమళంగా ఉండాలి. ఆ పరిమళం అంటే ఏంటి? విద్య. అక్కడ విత్తనాలు వేసేది ఎవరు? ఒక ఉపాధ్యాయులు. అవి బాగా ఫలానికి వచ్చి మంచి ఫలితాలు ఇచ్చాయనుకోండి, మీకన్నా మేము ఎక్కువగా అభిమానిస్తాం. కాబట్టి ముఖ్యంగా 10th class పిల్లలకు వచ్చేసరికి పిల్లలు మీకు యాక్షన్ ప్లాన్ ప్రకారంగా అందరు ఉపాధ్యాయులు చదవమంటున్నాం, ఖచ్చితంగా చదివి తీరాలి. తర్వాత సోషల్ వర్క్ వచ్చేసరికి కీ పాయింట్స్, ముఖ్యంగా కీ పాయింట్స్ సైడ్ హెడ్డింగ్లో గుర్తుంచుకోండి. దాన్ని బట్టి మీరు ఎనాలిసిస్ చేసి రాయగలరు. తర్వాత చాలామంది కొంతమంది పిల్లలు మేము ఎంత చెప్పినా ఏదో చదువుతాము చేస్తాము అనే దృక్పథంతో ఉన్నారు. మీకు మల్టిపుల్ చాయిస్ అనేది లేదు, వన్ వర్డ్ ఆన్సర్సే మీరు రాయాలి. కాబట్టి దయచేసి విద్యార్థులందరూ ప్లానింగ్ ప్రకారంగా ఒక ప్రణాళికాబద్ధంగా మీరు చదవాలి. ఎందుకంటే తెలుగుకి కాస్త టైము, అలాగే ఇంగ్లీష్కి, అలాగే హిందీ, లెక్కలు, సైన్స్, పిఎస్సి, ఎన్ఎస్, సోషల్ అన్ని సబ్జెక్టులు చదవాలి. ముఖ్యంగా 9th and 10th పిల్లలు సోషల్కి వచ్చేసరికి map pointing, India and world మ్యాప్లు కొన్ని ఖాళీ తెచ్చుకోవాలి. మనకు మంచి ప్యానల్ బోర్డులు ఉన్నాయి కాబట్టి ఆ మ్యాప్లు మీరు అక్కడ గుర్తించుకొని ఒక్కసారి తిరిగేస్తే మీకు ఏ దేశం ఎక్కడుంది, ఇంపార్టెంట్ ప్లేస్లు, బార్డర్స్ అన్నీ కూడా మీకు అర్థం అవుతాయి. ముఖ్యంగా క్వశ్చన్ అండ్ ఆన్సర్సే కాకుండా టెక్స్ట్ బుక్ చదవండి. టెక్స్ట్ బుక్ చదివిన వల్ల ఏ ప్రశ్నకైనా మీరు ఆన్సర్ చేయగలరు. కాబట్టి చాలామంది పిల్లలు మేము రాయగలమా అనుకుంటున్నారు. ఖచ్చితంగా మనలో మంచి ఆలోచన, మంచి దృక్పథం ఉండాలి. ఖచ్చితంగా రాయగలరు, మీరు ఖచ్చితంగా చదవగలరు. మేము చదువుకునేటప్పుడు ఇటువంటి సదుపాయాలు కానీ, ఇటువంటి కార్యక్రమాలు కానీ, మీకున్న బుక్స్ కానీ, మీకున్న కిట్స్ కానీ ఏమీ మాకు లేవు. కానీ ఈరోజు ఈ స్థానంలో ఉన్నామంటే కష్టపడి చదువుకునే. నిన్న డిఓఈఓ సారు చెప్పారు, అమ్మా 10th class మంచి రిజల్ట్ రావాలి, ఎవరాసన్నా ఒకటే, ఏ అధికారులైనా కూడా మంచి రిజల్ట్ రావాలి అనే దృక్పథంతో చెప్తారు. ముఖ్యంగా మన పాఠశాలకు వచ్చేసరికి మనకి మంచి ఉపాధ్యాయులు ఉన్నారు, అన్ని రంగాలలో చక్కగా బోధించే ఉపాధ్యాయులు ఉన్నారు, తల్లిలా తండ్రిలా ఆదరించే ఉపాధ్యాయులు మన పాఠశాలలో ఉన్నారు. అన్నిటికన్నా మన ప్రధాన ఉపాధ్యాయులు వారు మనం ఏమంటే ఆ బాణీలో ఆయన మనకి హెల్ప్ చేస్తున్నారు, సహాయం చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరందరూ చాలా చక్కగా చదివి ఎప్పుడైనా నా వరకు వచ్చేసరికి పొరపాటును గ్రహపాటును మిమ్మల్ని తిట్టినా అన్యదా భావించకండి. ఈ రోజు కాదు, ఓ 4 ఇయర్స్ 5 ఇయర్స్ పోతే మీకే అర్థమవుతుంది ఎందుకు టీచర్ గారు దెబ్బలాడారు, లేకపోతే మాస్టర్ ఎందుకు దెబ్బలాడారు, హెచ్ఎం సార్ ఎందుకు చెప్తున్నారు మనకని. ఒక 4-5 సంవత్సరాలు పోయిన తర్వాత మీరు సెటిల్ అవ్వాలనే మేము కోరుకుంటున్నాం. ఏదైనా సెటిల్ కాని ఎడల ఆ రోజు మీకు అర్థం అవుతుంది, మన టీచర్ చెప్పారే మేము వెళ్ళలేకపోయామని. గడిచిన కాలము తిరిగి రాదు. దయచేసి అందరూ చాలా చక్కగా చదువుకొని మన పాఠశాలకు మంచి రిజల్ట్ తీసుకొచ్చి ట్రిపుల్ IT సీట్లు తేవాలని నేను డిఓఈఓ సార్ కూడా చెప్పారు. ట్రిపుల్ IT సీట్లు ఏ విధంగా సాధించాలి ఈ అవకాశం.
రెండు మాటలు విద్యార్థులకి అందించారు.